హాయ్ అండి, ఈరోజు రెసిపీ usirikayapappu. ఎప్పుడైనా తిన్నారా? అసలు విన్నారా? చాలా బాగుంటుందండి. సేమ్ మామిడికాయ పప్పులానే ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో కాకుండా విడిగా పప్పు చేయడం వలన దాని టేస్ట్ రెట్టింపు ఉంటుందండి. దీనికోసం చిన్న కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ వాటర్ని పోసి అరగంట సేపు నానబెట్టుకోండి. ఉసిరికాయల్ని నేను ఒక 15 వరకు తీసుకొని కడిగి ముక్కలు చేసుకున్నాను. విత్తనాలు లేకుండా ఉంచుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని, 2 పచ్చిమిరపకాయల్ని కట్ చేసి ఉంచుకోండి. అరగంట అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పు గిన్నె పెట్టి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉంచండి. 5 మినిట్స్ లోపు పొంగు వస్తుంది. మూత తీసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పప్పు ఉడికేటప్పుడు పైన నురగ వస్తుందండి, ఆ నురగను తీసివేయాలి. పప్పు 80% వరకు ఉడకాలండి. మధ్యలో వాటర్ తగ్గితే పోసుకోండి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని, ఉసిరికాయ ముక్కల్ని వేసి కొంచెం పసుపు కూడా వేసి మూత పెట్టుకోవాలి. పప్పుని లాస్ట్ వరకు కదిలించొద్దండి. వాటర్ ఉన్నాయా లేదా చూసుకోవాలి అంతే. పప్పుని కలపడం వల్ల అడుగంటుతుంది. కొంచెం సేపటికి ముక్కలు ఉడికిపోతాయండి. ముక్కలు ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచండి. 5 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసి పప్పుని బాగా మెదుపుకోవాలి. పప్పుని కుక్కర్లో కాకుండా విడిగా చేయడం పెద్ద టాస్క్ అండి కొంతమందికి, కానీ చాలా సింపుల్. కాకపోతే అప్పుడప్పుడు గమనించుకుంటూ ఉంటే సరిపోతుంది అంతే. తర్వాత పప్పుకి తాలింపు పెట్టుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి గరిటె బాండి తీసుకొని కొంచెం ఆయిల్ పోసి ఆవాలు, చాయమినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత ఇంగువ, కరివేపాకు కూడా వేసి వేగనిచ్చి ఆ తాలింపుని పప్పులో కలిపేయడమేనండి. ఈ video నేను రైట్ హ్యాండ్తో కుకింగు, లెఫ్ట్ హ్యాండ్తో షూటింగు అయ్యిందండి. కొంచెం అప్పుడప్పుడు అటు ఇటుగా వచ్చింది. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి, అంతే. అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే రుచి సూపర్ అండి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.